శ్రీముఖలింగం కళింగ శిల్పకళకు, ప్రాచీన విశ్వాసానికి నిదర్శనం. ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లాలో వంశధార నదీ తీరాన కొలువై ఉన్న శ్రీముఖలింగం దేవాలయాల సముదాయం భారతదేశ నిర్మాణ వైభవానికి, ఆధ్యాత్మిక వారసత్వానికి అద్దం పట్టే అద్భుత కట్టడం. ఈ చారిత్రక ప్రదేశాన్ని తరచుగా దక్షిణ కాశీగా, దక్షిణ భారతదేశంలోని వారణాసి పిలుస్తారు. ఇది అత్యంత ప్రాముఖ్యత కలిగిన పుణ్యక్షేత్రం, ప్రత్యేకమైన కళింగ శైలి వాస్తుశిల్పానికి మచ్చుతునక. చారిత్రక కాలంలో కళింగనగరిగా పేరుగాంచిన ముఖలింగం క్రీసె ఆరవ శతాబ్దం నుండి పన్నెండవ శతాబ్దం వరకు తూర్పు గంగ వంశం రాజధానిగా విలసిల్లింది. ముఖ్యంగా కామర్నవ టూ వంటి రాజుల పాలనలో ఈ ప్రధాన ఆలయాలు నిర్మించబడ్డాయి. ఈ ప్రాంతం మధుకేశ్వర, సోమేశ్వర, భీమేశ్వర అనే మూడు ప్రధాన శివాలయాల సమూహంగా ప్రసిద్ధి చెందింది. వీటిని కలిపి ముఖలింగం త్రికాలయం అంటారు. చరిత్రకారులు ఈ అద్భుతమైన నిర్మాణాల కాలాన్ని సాధారణంగా ఎనిమిదవ శతాబ్దం చివరి నుండి పదకొండవ శతాబ్దం ప్రారంభం మధ్యలో నిర్ణయించారు. శ్రీ ముఖలింగం యొక్క నిజమైన వైభవం దాని ప్రత్యేక వాస్తుశిల్పంలో ఉంది. ఇది నాగర శైలిలోని ఉపవర్గమైన కళింగ శిల్పకళకు ఉదాహరణ. ఈ శైలి యొక్క లక్షణాలు: పిరమిడ్ ఆకారంలో ఉండే శిఖరాలు, నిలువుదనం మరియు సమరూపతకు ప్రాధాన్యత. రెండు ప్రధాన భాగాలు: దేవుల గోపురం, గర్భగుడి మరియు జగన్మోహన్ మండపం. ఆలయాలు బయటి గోడలపై అసాధారణమైన రాతి శిల్పాలతో అలంకరించబడి ఉన్నాయి. ఈ శిల్పాలలో పౌరాణిక కథనాలు, దేవతలు, దేవతలు మరియు రోజువారీ జీవిత దృశ్యాలు చిత్రీకరించబడ్డాయి. ఈ క్లిష్టమైన శిల్పాలు తూర్పు గంగ రాజుల పాలనలో వికసించిన ఉన్నత స్థాయి కళాత్మకతను మరియు నైపుణ్యాన్ని ప్రదర్శిస్తాయి. ప్రధాన ఆలయం ముఖలింగేశ్వర స్వామి ఆలయం, మధుకేశ్వర ఆలయం శివునికి అంకితం చేయబడింది. ఇది తన ఆధ్యాత్మిక వాతావరణం మరియు లోతైన మతపరమైన ప్రాముఖ్యతతో భక్తులను ఆకర్షిస్తుంది. ముఖలింగం దేవాలయాలు శతాబ్దాలుగా ఎంతో పవిత్రమైన పుణ్యక్షేత్రంగా గౌరవించబడుతున్నాయి. ఇక్కడ కొలువైన ప్రధాన దైవం శివుడు ముఖలింగేశ్వరుని రూపంలో పూజలందుకుంటున్నాడు. ఈ ఆలయాన్ని సందర్శించి వంశధార నదిలో పుణ్యస్నానం చేస్తే భక్తులు పునర్జన్మ చక్రం నుండి విముక్తి పొందుతారని నమ్ముతారు. ప్రతి సంవత్సరం జరిగే చక్రతీర్థ స్నానం పండుగకు ఆంధ్రప్రదేశ్ మరియు ఒడిశా నుండి లక్షలాది మంది భక్తులు తరలివస్తారు. ఇది ఈ క్షేత్రం యొక్క అంతర్ప్రాంతీయ ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను తెలుపుతుంది. ఈ ప్రదేశం కేవలం పూజా స్థలం మాత్రమే కాదు, తూర్పు గంగ వంశం మరియు కళింగ రాజ్యపు కళాత్మక, సాంస్కృతిక, రాజకీయ వారసత్వాన్ని పరిరక్షించే సజీవ ప్రదర్శనశాల కూడా.
దీని చారిత్రక మరియు వాస్తుశిల్ప విలువ కారణంగా స్థానిక అధికారులు మరియు Archaeological Survey of India A S I దీనిని యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశాల జాబితాలో చేర్చడానికి కృషి చేస్తున్నారు. తద్వారా ప్రపంచ గుర్తింపు మరియు దాని పరిరక్షణకు నిధులు సమకూరుతాయి. మొత్తం మీద శ్రీముఖలింగం ఒక అనివార్యమైన వారసత్వ రత్నం. ప్రాచీన భారతీయ భక్తి మరియు వాస్తుశిల్ప ప్రతిభ యొక్క లోతులను అన్వేషించడానికి ఇది చరిత్రకారులను, భక్తులను మరియు పర్యాటకులను ఒకే విధంగా ఆహ్వానిస్తుంది.
స్వామి స్వయంభు. కాశీ కోటిలింగాల క్షేత్రం, అది కోటిలింగాల క్షేత్రం ఉత్తర కాశీ. ఇది ఒకటితో ఒకటి కోటిలింగాల క్షేత్రం దక్షిణ కాశీ. ఈ గ్రామం చుట్టూ పదిహేను కిలోమీటర్ల దూరంలో పొలాలంట, కొండలంట, అడవులంట, నదుల గట్టులంట లింగాలు ఉంటాయి. ఈ క్షేత్రంలో మట్టుకు ఎనిమిది లింగాలు ఉన్నాయి. దేవేంద్రుడు, ఆగ్నేయమూర్తి, యమధర్మరాజు, నైరుతీశ్వరుడు, వరుణేశ్వరుడు, వాయువ, కుబేర, ఈశాన కలిపి ఎనిమిది లింగాలు. ఇక్కడ స్వామివారి స్వయంభు. మీరెన్నో శివక్షేత్రాలు చూసి ఉంటారు. ఎక్కడైనా కలియుగంలో లింగధారుడే. లింగానికి ముఖమంటే ఈ క్షేత్రంలో లేదు, కానీ క్షేత్రంలో ఉంది. ముఖముంది కాబట్టి ముఖలింగేశ్వరుని స్వామివారి నామకరణం. ఇదంతా ఒకప్పుడు గోవింద అరణ్యం. ఈ అరణ్యం అంతా విప్ప చెట్లతో కూడే అరణ్యం. ఏదైనా ఋతువు కొలది పువ్వులు కానీ కాయలు కానీ పూస్తా కానీ ఒక చెట్టుకు రెండు కొమ్మలు ఉండేవి. ఆ చెట్టు మట్టుకి నిత్యం పన్నెండు మాసాలు విప్ప పూలు పూసేవి. ఆ అరణ్యంలో ఒక రాజు ఉండేవాడు. రాజు పేరు చిత్రసేన మహారాజు. పేరుకే రాజుగా ఆస్తుపాస్తులు అంటే లేవు. ఆవిడకి ఇద్దరు భార్యలు. పెద్ద భార్య కోయి ఆవిడ, చిన్న భార్య జంగపిస్త్రీ. ఈ రెండు కొమ్మల్ని కుటీరంలాగా చేసి పెద్ద భార్య దగ్గర ఒక రోజు, చిన్న భార్య దగ్గర ఒక రోజు కాలం గడుపుతానమాట. ఈ పెద్ద భార్య కోయి ఆవిడ కాబట్టి మామూలు పూలు పూసి, ఈ చిన్న భార్య జంగపిస్త్రీ కాబట్టి తెల్లవారి లేచి స్నానమార్గం చేసుకుని ధూపదీప నైవేద్యాలు పెట్టుకుని శివపంచాక్షర మంత్రం ఓం నమశివాయ చదివితే ఈవిడ బంగారం పూలు పూసి. ఒకరోజు ఏమవుతుందంటే ఇద్దరు భార్యలు సావుకారు దగ్గరికి వెళ్తారు సామగ్రులకి. వెళ్ళేటప్పుడు పెద్ద భార్య మామూలు పూలు ఇస్తుంది కాబట్టి పిండి నూకలు పదార్థాలు ఇచ్చేవాడు. చిన్న భార్య బంగారం పూలు ఇస్తుంది కాబట్టి మంచి మంచి పదార్థాలు ఇచ్చేవాడు. అప్పుడు పెద్ద భార్య సావుకారు కొడుతుంది అనమాట, ఇద్దరం ఒకే చెట్టు పూలు ఇస్తాం కదా, నాకు పిండి నూకలు ఇస్తాను, ఆవిడకి మంచి మంచి పదార్థాలు ఇస్తానని. అప్పుడు ఈ సావుకారు చెప్తారన్నమాట, అమ్మ నువ్వు ఇచ్చింది మామూలు పువ్వులు, ఆవిడ ఇచ్చింది బంగారం పూలు అని. అప్పుడు ఈ రాజు దగ్గరికి వచ్చి ఈ చెట్టు దగ్గర ఇద్దరు భార్యలు గొడవలు పడతారు. గొడవలు పడితే రాజు ఏం చేస్తారు, కొమ్మను మారుస్తారు, భక్తిని మార్చలేరు. కొమ్మను మార్చేటప్పుడు కొన్ను ఈ చిన్న భార్య ఎక్కడుంటే అక్కడే బంగారం పూలు పోస్తుంది. మళ్ళీ ఒకరోజు ఇలాగే గొడవ అయితే ఈ చెట్టే కదా ప్రధానమని రాజు ఏం చేస్తారు, ఆ చెట్టును నరికేస్తారు. ఆ చెట్టును నరికేసిన మొదల భాగమే ఇక్కడ ముఖలింగేశ్వర స్వామి చక్రరూపం పోయి శిలాగా మారి ముఖ దర్శనమిస్తాడు. ముఖముందు కాబట్టి ముఖలింగేశ్వరాయ, గోముఖముందు కాబట్టి గోకర్ణేశ్వరాయ, మధువు ఒక్క చెట్టులో పుట్టారు కాబట్టి మధుకర్ణేశ్వరుని స్వామివారికి మూడు పేర్లు. ఇక్కడ స్వామివారి వెనక భాగంలో గోళం ఉంది. అది కోరికలు నెరవేర్చిన గోళం అంటారు. సంతానం లేకపోయినా, కళ్యాణం అవ్వకపోయినా, కుజదోషంతో కళ్యాణం అవ్వకపోయినా, ఉద్యోగం లేకపోయినా, వ్యాపారం బాగోలేకపోయినా ఈ క్షేత్రానికి వచ్చి ముఖలింగేశ్వర స్వామి దర్శనం చేశాక ఆ గోళం దగ్గరికి వెళ్ళి మనం మనసులోని కోరిక కోరుకుంటే ఆ కోరిక అనేది సంవత్సరం రెండు సంవత్సరాల లోపే జము జయ జయమవుతుంది. అది వాస్తవంగా జరిగి ఐదు వందల సంవత్సరాలు అయింది. ఈ గ్రామంలో కుమ్మరి నాగన్న ఉండేవారు. కుమ్మరి అతను మట్టి పాత్రలు, మట్టి పెనుతులు తయారు చేసుకుని అమ్ముకొని జీవించేవారు. అతనికి యాభై సంవత్సరాలు అయిపోయింది కానీ సంతానం లేదు. ప్రతి నిత్యం ఈ గుడికి వచ్చి దీపానికి మట్టి పెనుతులు, వంటకు మట్టి పాత్రలు ఉచితంగా ఇచ్చి, శివ నాకు డబ్బు ఇచ్చావు, ధనం ఇచ్చావు, ఐశ్వర్యం ఇచ్చావు, కానీ నా గర్భవాసంలో సంతానం లేదు. నా తర్వాత నీకు మట్టి పాత్రలు, మట్టి పరిమితులు తయారు చేసేవాడు ఎవరు లేరు. నాకు నువ్వు పుత్ర సంతానం కలిగినట్టుగా అయితే నేను మీకు రెండు మట్టి గోళలు ఇస్తానని మొక్కుకున్నాను. అలాగే ఆయనకి అరవై సంవత్సరాల్లో పుత్ర సంతానం కలిగింది. సంతానం కలిగిన తర్వాత శుద్ధి చేసుకుని ఇద్దరు భార్యాభర్తలు పక్కనే వంశధార నది ఉంది. నదికి వెళ్ళి స్నానమాత్రం చేసుకుని మట్టిని తెచ్చి కాలు తగలకుండా పాలు పంచామృతాలు వేసి చేయితోనే మట్టిని భిన్నం చేసి రెండు పెద్ద గోళాలు తయారు చేస్తారు. గోళాలు అయితే తయారు చేస్తారు కానీ కొడుకు పుట్టే ఆనందంలో ఏ ద్వారం ఉంది కొలమాపైన తీసుకోరు అనమాట. చుట్టాల బంధువుల చేత, పని వాళ్ళ చేత మంచి మొత్తం చూసుకొని ఆ రెండు గోళాలు తెస్తారు. ఇవన్నీ ద్వారాలు దాటిపోద్ది కానీ ఆ గర్భాలయం ద్వారం దాటదు. ఎందుకంటే గోళం చూస్తే పెద్దది, ద్వారం చూస్తే చిన్నది. అప్పుడు గోళము బలవంతంగా లోపల పెట్టడానికి ప్రయత్నిస్తుంది. ఆ ప్రయత్నం ఏమవుతుందంటే ఒక గోళం భిన్నమైపోతుంది. అప్పుడు రెండో గోళం ఆ ద్వారం దగ్గర పెట్టేసి, శివ నాకు అరవై సంవత్సరాలు ఏ విధంగా పుత్ర సంతానం ఇచ్చావు, నేను ఇచ్చిన గోళాన్ని ఇంకొద్దనుకుంటే నువ్వు ఇచ్చిన సంతానం కలిపి నాకు వద్దనుకొని శివుడి మీద కోపంతో ఆ గోళంలో పూజా సామగ్రులకి పిల్లడికి వేసి ఇంటికి వెళ్ళిపోతారు. ఇక్కడ గర్భాలయం పూజారి దినానికి ఒకరు. ఆ రోజు ప్రధాన అర్చకుడు రాత్రి ఎనిమిది గంటల వరకు ఎదురు చూస్తారు కుమ్మరి నాగన్న వస్తారని. రాకపోతే ఆయన కలిపి తలుపు తాళం వేసుకొని ఇంటికి వెళ్ళిపోతారు. దాన్నే మూఢభక్తి అంటారు. అర్ధరాత్రి సమయంలోన ముఖలింగేశ్వర స్వామి కుమ్మరి నాగన్న భక్తికి మెచ్చుకొని ఆ ద్వారం దగ్గర ఉన్న మట్టి గోళాన్ని రాతి గోళంగా మార్చి సోమవారం వెనక భాగంలో చేర్చుకుంటారు. రెండో రోజు ఇంకో ప్రధాన అర్చకుడు వచ్చి తలుపులు తీసేటప్పటికి గోళం చూస్తే వెనక భాగంలో ఉంటుంది, పిల్లడు చూస్తే గోళంలో ఉంటారు. అప్పుడు కొమ్మరి నాన్న కోరు పెడతారు. కొమ్మరి నాగన్న వచ్చి పిల్లడికి ఎత్తుకొని పూజా సామగ్రులు తీసుకొని సోమవారికి ఏకవర అభిషేకాలు చేసుకుని ఆ గోళం ఇంకా బియ్యం పోసి ఆ రోజుల్లో సుమారుగా ఒక ఐదు వందల మందికి అన్నదానం చేశారు. ఇప్పుడు కూడా మనసులో ఎటువంటి కోరికైనా ఆ కోరిక కోరుకుంటే ఆ కోరిక జయమవుతుంది. ఆ కోరిక జయమయ్యాక మన శక్తి కొలది అందులో బియ్యం కానీ ధాన్యం కానీ వేస్తుంటారు. అది గోళం చరిత్ర.